ఇక అన్న ఇంటికి తమ్ముడు వచ్చిండు, ఇందులో కొత్త ఏమీ లేదు, ఓదార్చడానికి వచ్చిండు అంతే. సీఎం రేవంత్ రాకపై జితేందర్ రెడ్డి ప్రకటన. ఎందుకు అంటే ఏ బీజేపీకి సంబంధించి టికెట్ ఆశించిండు, టికెట్ ఆశించడం వల్ల ఆయనకు రాలే, రాకపోవడంతోనే అక్కడ కలిసిండు. మరి ఏమవుతుంది ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి అయితే మనం చూసాం. సో వంద రోజుల పరిపాలనకు సంబంధించి ఎట్లున్నది ఏం కథ చూసినాం. రైట్, ఇక దాంతో పాటుగా మరికొన్ని విషయాలకు సంబంధించి పోదాం. ఏంది, జేఎల్ కావాలా, గురుకుల ఉద్యోగాలపై బ్రోకర్ల బేరాలు, ఒక్కో పోస్టుకు ముప్పై లక్షల డిమాండ్. ఊరిని ఒక్కో పోస్టుకు ముప్పై లక్షల రూపాయల డిమాండ్ చేస్తున్నారట. మార్కులు వేయిస్తామని ఆశలు, వన్ ఇస్ట్ టూ జాబితాలోని అభ్యర్థులే టార్గెట్. ఆందోళన బాటలో అభ్యర్థులు, ఇటీవల ప్రజాభవన్ ఎదుట ధర్నా, సెక్రటరియట్ ముట్టడికి సన్నాహాలు, ట్రిప్ వ్యవహారంపై అనుమానాలు, కట్ ఆఫ్ మార్కులు ప్రకటించిన ట్రిప్, ఇక ఎంపికైన అభ్యర్థుల మార్కులు వెల్లడించకపోవడంపై ఆందోళన, ఆర్టీఐ కింద కోరిన స్పందన కరువు. మొత్తానికి ట్రిప్ వ్యవహారమే ఆరోపణలకు ఊతమైంది పూర్తి స్థాయిలో కూడా. ఇగో చూడుర్రి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జేఎల్ ఉద్యోగాలు కావాలంటే ఒక్కొక్క పోస్టుకు ముప్పై లక్షలు ఇవ్వాలట. ముప్పై లక్షల రూపాయలు సమర్పయామి అంటే వీళ్ళు ఉద్యోగాలు ఇస్తారట. వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వాలంటే మ్యాక్సిమం ముప్పై లక్షల రూపాయలు ఇవ్వాలట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బాహాటంగానే అమ్ముడుపోతున్న ప్రభుత్వ ఉద్యోగాలు. ఇక ప్రభు అసలే ఉద్యోగాలు లేవని అనుకున్న కాలంలో ఇక ఉద్యోగాలు అమ్ముడు పోతున్నప్పుడు ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? కొనుగోలు చేసినాక వానికి ఏమవుతుంది ఒకసారి మీరే ఆలోచించరు తెలంగాణ బిడ్డలారా. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వంలో ఒక్కో పోస్ట్ అట ముప్పై లక్షల రూపాయలట. ఉద్యోగం కావాలంటే ముప్పై లక్షల రూపాయలు ముందు పెట్టాలట.